నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, మీరు ప్రతి సమస్యకి తాళపత్ర గ్రంథాల్లో నుండి వేద ప్రామాణికంగా మంత్రాన్ని తెలియజేస్తూ వస్తున్నారు గురుగారు. అందులో భాగంగా ఇప్పుడు నేను అడగబోయే సమస్య వచ్చేసి, ఇది సమస్య అని కాదు, చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటారు సక్సెస్ అవ్వాలి అంటే. ఎన్నో ఏళ్లుగా కష్టపడి కూడా వాళ్ళు ఫెయిల్యూర్గానే మిగిలిపోయిన వాళ్ళని కూడా మనం చూస్తూనే ఉంటాము. కొంతమందికి లక్ వలన అసలు జస్ట్ అలా చదువు అయిపోగానే ఇలా ఉద్యోగం వచ్చేస్తూ ఉంటుంది.
అవును అవును
ఎన్నో ఎంతో అంటే వాళ్ళు కష్టపడి బాగా చదువుకుని ఉండొచ్చు. కొంతమంది అంత బాగా చదవకపోయినా కూడా లక్ ఫేవర్ చేస్తే వాళ్ళు ఈజీగా సక్సెస్ అయిపోతూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఇవి మనం చూస్తూనే ఉంటాం, వాడికి లక్ కలిసి వచ్చిందిరా, సో ఈజీగా ఇల్లు కొనేసాడు, ఈజీగా సక్సెస్ అయిపోయాడు అని అంటూ ఉంటారు. అసలు లక్ మనకి ఫేవర్ చేసేలాగా ఈ డబ్బు కానీ, బంగారం కానీ, ఐశ్వర్యం కానీ ఇవన్నీ మనకి లక్ ఫేవరబుల్గా ఉండేలాగా, మన లైఫ్ని, మన తలరాతను మనమే మార్చుకునేలాగా ఏమైనా మంత్రం ఉంటే తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అమ్మా. మనకి పూర్వజన్మ కర్మలను బట్టే మనకి సంపద అనేది వస్తుంది ఎప్పుడైనా సరే.
ఓకే.
డబ్బు, తర్వాత భార్య, పిల్లలు, సంసారము, సంఘంలో గౌరవము, చదువు, ఇవన్నీ కూడా పూర్వజన్మ కర్మలను బట్టే వస్తుంది. భగవంతుడు మన తండ్రి కాబట్టి ఆ కర్మలను సరి చేసుకోరా బాబు అంటాడు. ఈ జన్మలో రాలేదు, బాధపడకు, కర్మలు కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళి నెక్స్ట్ జన్మలో వస్తుంది, ముందు భవిష్యత్తులో వస్తుంది అంటే వీళ్ళ ఛాన్స్ ఎవరుగా, నెక్స్ట్ జన్మ ఎవరు చూసి వచ్చారండి, మాకు ఈ జన్మలోనే కావాలండి అంటారు.
అవును.
అందుకని ఈ జన్మలోనే చేసుకోవడానికే యక్షిణీ సాధన.
ఓకే.
ఇప్పుడు శివుడు, రాముడు, కృష్ణుడు, పార్వతీదేవి, లక్ష్మీదేవి వీళ్ళకందరికీ చేస్తున్నారు అనుకోండి. వీళ్ళు ఏం వీళ్ళు ఎవరని కాదు, ఇస్తారు, బ్రహ్మాండంగా చూస్తారు, కానీ కర్మ కంప్లీట్గా పూర్తి చేసుకో నాయనా అని చెప్తారు.
ఓకే.
నీకు తిండి తిప్పలు ఖర్చు లేకుండా కొంతవరకే ఇస్తారు, కానీ కుబేరులు అయిపోయేలాగా చేయరు. మోక్షం ఇస్తారు, దారి చూపించి జ్ఞానాన్ని ఇచ్చి స్లోగా తీసుకెళ్తారు. మామూలు యక్షిణీ సాధనలు, క్షుద్ర సాధనలు, ఇలాంటి కర్ణపిశాచి సాధనలు ఎందుకు చేస్తారు జనాలంటే, కర్ణపిశాచిను ఈ క్షుద్ర సాధనలు, క్షుద్ర దేవతలు సైతాన్ చేసేది ఆ బ్యాచ్ వేరు, అవి మనం చెప్పం అసలు. అది చేసేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు జనం. యక్షిణీ సాధనలు, దేవతా సాధనలో కిన్నెర, కింపురుష, యక్షిణి, గంధర్వ దేవతా సాధనలు మాత్రమే మనం చెప్తాం.
ఓకే.
అందులో వీళ్ళు ఈ భౌతిక లోకంలో ఉండే సుఖాలను కూడా మనకిస్తారు. ఈ జన్మలో కర్మలు మనకు పూర్తి కాకపోయినా సరే తెచ్చిస్తారు వాళ్ళు, ఫేట్నే మారుస్తారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు మీరు అన్నట్టుగా చా యాభై మార్కులు వచ్చినటువంటి వాళ్ళు చాలామంది నైంటీ ఎయిట్ పర్సెంట్ వచ్చిన వాళ్ళు ఏమో సెటిల్ కారు పాపం. వీళ్ళు యాభై మార్కులు వచ్చిన వాళ్ళు ఏమో పెద్ద పెద్ద గవర్నమెంట్ సెక్టార్లో జనరల్ మేనేజర్స్గా లేకపోతే ఇలా రకరకాల పెద్ద పెద్ద పోస్టుల్లోకి వెళ్ళిపోతారు. ఒకళ్ళకి మీరు అన్నట్టు వెంటనే ఉద్యోగం వచ్చేస్తుంది, వెంటనే మిగతా వాళ్ళు పాపం ఎన్ని సంవత్సరాలైనా అవరు. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు నలభై సంవత్సరాలు వచ్చేదాకా సెటిల్ కారు ఎవరు కూడా, ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ.
ఆహా! ఓకే. అంటే వాళ్ళకి పూర్వకర్మ ఎక్కువ ఉంటుందంటారా?
లేటర్ ఏజెస్ పూర్వజన్మ కర్మ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అలాగే నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఎంఎస్ రామారావు గారు సుందరాకాండ చెప్పేటప్పుడు ఆయన పాపం చాలా మామూలు నార్మల్ లైఫ్ నడిపారు.
హ్మ్.
సుందరాకాండ పడేటప్పుడు లాస్ట్లో ఫ్లైట్స్లో తిరిగారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ అబ్బాయి గారు వాళ్ళంతా కూడా ఇప్పుడు రామ కళ్యాణం అది చేస్తూ సుందరకాండ పాడుతున్నారు.
హ్మ్.
వాళ్ళ ఎంఎస్ రామారావు అంకులు మన మోహన్ పబ్లికేషన్స్కి వచ్చి వాళ్ళ సుందరాకాండ బుక్ ప్రింట్ చేసింది మన రాంబాబే.
హుహు.
అలాగే వాళ్ళతో మళ్ళీ రాపాక లక్ష్మణరావు అని అతను కూడా ఈ యొక్క సుందరాకాండ ఎంఎస్ రామారావు గారి దగ్గర లైసెన్స్ తీసుకొని, కాపీరైట్స్ తీసుకొని, పేటెంట్ తీసుకొని మోహన్ పబ్లికేషన్ దగ్గరకు వచ్చేవాడు. వీళ్ళందరినీ నేను చూశాను.
మీకెంత గుర్తు గురుగారు. ఎక్కడెక్కడో లైవ్ ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉంటారు మన ప్రేక్షకులకి.
అవును అవును అవును. అలాగే కేఎఫ్సి కేఎఫ్సి వాళ్ళు చికెన్లు మటన్లు తెచ్చుకొని చక్కగా తింటున్నారుగా కేఎఫ్సి.
హ్మ్. హ్మ్. అవును.
అతనికి అరవై సంవత్సరాలు దాటిన తర్వాత క్లిక్ అయ్యాడు.
అవును. హ్మ్.
అలాగే ఫ్లైట్స్ లలితా జ్యువెలర్స్ మా గుండు బాస్ చూసాం కదా, ఆయన కూడా ఆయన కూడా చాలా కష్టపని చేసి కష్టపడి అందులో షాపులో పనిచేసేవాడు.
హ్మ్.
ఆయన చేసే ఆయన ఆయన షాపు ఓనర్ గారు అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారని అంటారు.
అవును. హ్మ్. ఓకే.
వీళ్ళందరూ కూడా టాప్ లెజెండ్స్గా ఎలా ఎదిగిపోయారు మామూలుగా ఉన్న సామాన్య మనుషులు.
హ్మ్.
ఇక మన ఎడ్యుకేషన్ రంగంలో మీరు మీకు చెప్పేది ఏం లేదు, మీరు అసిస్టెంట్ ప్రొఫెసరే కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము రాజమండ్రిలో ఆర్కే స్టడీ సెంటర్ అని స్టార్ట్ చేసాం, కోట్లు సంపాదించారు.
హ్మ్.
తర్వాత విజ్ఞాన్ రత్తయ్య గారు గురువుగారు, మా గురువుగారు సివిఎన్ ధన్ గారి దగ్గర మామూలుగా చేసేవారు లెక్చరర్గా, కోట్లు యూనివర్సిటీలు పెట్టారు.
అవును. హ్మ్.
మన మల్లారెడ్డి గారు యూనివర్సిటీలో పెట్టారు. వీళ్ళందరికీ ఎలా వచ్చినాయి అంటే సాధన ఉంటుంది.
హ్మ్.
వీళ్ళంతా కూడా లెజెండ్స్. వీళ్ళు వాళ్ళు చెప్పరు బయటికి.
హ్మ్.
ఏంటంటే దైవాన్ని నమ్ముకోవడం, పూజ చేసుకోవడం, ఇతరులకు సహాయాలు చేయడం, దాన ధర్మాలు చేయడం, ఇవన్నీ ఉంటాయి. దాన ధర్మాలు చేయకపోతే మళ్ళీ పోతాయి ఇవన్నీ కూడా నెక్స్ట్ తరంలోకి.
ఓకే. మనం మంచి కూడా చేస్తూ ఇది చేసుకోవాలి.
మరి మంచి పనులు చేయాలి.
హ్మ్.
సాధన ఒకటే. జనం ఏమనుకుంటారంటే ఆ మనం సాధన ఒకటే చేసేస్తున్నాంలే, మంత్రజపం చేసేస్తున్నాం అంటారు. మరి పేదవారు వస్తే, మల్లారెడ్డి అంకుల్ పేదవాళ్ళకు వస్తే పాపం ఆయన బయట చాలామందికి తెలియంది ఏమనుకుంటారు, సాయం చేయరేమో అనుకుంటారు. ఆయన ఆయన ఎమ్మెల్యే ఎంపీగా మాకు మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా మేము వెళ్తూ ఉంటాం సరదాగా.
హ్మ్.
ఆయన వాళ్ళ అమ్మాయి మమత నా ఫ్రెండ్, అలాగే వాళ్ళ కోడలు, మేమంతా కూడా యూనివర్సిటీస్లో కలుస్తూ ఉంటాం కూడా. వాళ్ళ వియ్యంకుడు లక్ష్మణ్ రెడ్డి గారు, మరి లక్ష్మారెడ్డి గారు, వీళ్ళంతా లెజెండ్స్.
హ్మ్.
వీళ్ళంతా కోటీశ్వర్లు ఎందుకు అయిపోతారు? పూర్వజన్మలో ఎన్నో పుణ్యాలు చేశారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
పోనే మనకు పుణ్యాలు లేవనుకుందాం, మనం యక్షిణీ సాధన ద్వారా మనం రైజ్ అవ్వచ్చు.
హ్మ్.
ఏం కావాలి? లక్ ఫేవర్ అయిపోద్ది.
ఆ!
ఏమండి నేను రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలామంది అనుకుంటారు, ఏమండి నేను అమ్ముదాం అనుకుంటున్నానండి కానీ అమ్ముడు అవ్వట్లేదండి గురుగారు, ఓకే ఓకే అంటున్నాడండి కానీ నా దగ్గరకు వచ్చి జారిపోతుందండి, కొంటలేదండి అంటారు. మరి అలాగే ఉంటారు జనం.
హ్మ్.
ఇప్పుడు
ఏదైనా అదృష్టం గూడా మన తోడు ఉండాలి. మనం ఎంత కష్టపడినా గూడా.
ఉండాలి, అదృష్టాన్ని మనం మార్చాలి. స్వామి వివేకానందుడు ఏం చెప్పాడు?
హ్మ్.
Every one is the master of his fate. ఎవరికి వాళ్ళే మీ అదృష్టానికి బాసులు, మాస్టర్స్.
హ్మ్.
మార్చాలనుకుంటే మీరు మార్చుకోగలుగుతారు, మార్చుకోలేనంటే మీరు మార్చుకోలేరు.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాగా చదివే స్టూడెంట్ ఉంటాడు, వాడు చదువు మాన మానేశాడు, గర్వం పెరిగి ఆటోమేటిక్ మార్కులు తగ్గిపోతాయి నెక్స్ట్ ఎగ్జామ్లో.
హ్మ్. హుహు.
అదే యావరేజ్ స్టూడెంట్ ఉంటాడు, తాబేలు కుందేలు కదా, ఎవడైతే వాడు అమ్మో నాకు మార్కులు రావని ఎక్కువ కష్టపడతాడు, వాడికి వస్తాయి.
హ్మ్.
అందుకే మన గురువుగారు జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు, మా గురువుగారు భారతీ తీర్థస్వామి వారు ఏం చెప్తారు? దైవానుగ్రహము పురుష ప్రయత్నం రెండు ఉండాలి.
ఓకే.
దేవుడు అనుగ్రహం రెండు చక్రాలు అవి. దేవుడు అనుగ్రహం ఉండాలా, పురుష ప్రయత్నం మనం కష్టపడాలి, అప్పుడే వస్తుంది.
హ్మ్. ఉండాలి. హ్మ్.
అందువలన ఈ ఏమండి నాకు ఉద్యోగం రావట్లేదండి, నాకు ఉద్యోగం వచ్చింది పోయిందండి, నాకు అమెరికాలో ఉన్నానండి, ఈఎంఐలు కట్టలేక చస్తున్నానండి, నాకు ఎప్పుడు వస్తుందో రాదో తెలియదండి, మా ఆవిడ నన్ను వదిలేసి వెళ్ళిపోయిందండి.
హ్మ్.
ఒక ఆవిడైతే ఏకంగా వాళ్ళ ఇంటికి వచ్చిన వంట ఆవిడని చేసుకుని వెళ్ళిపోయింది, ఆడావిడ ఆడావిడని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఇది ఒక విచిత్రం అమెరికాలో సిటిజన్షిప్ ఉందని.
ఓకే.
ఇలా రకరకాల విచిత్ర సంఘటనలు జరుగుతాయి.
హ్మ్.
ఇన్ని విచిత్రాలు మనుషులే మన ముందు మనుషులే చేస్తే యక్షిణీలు చేయవా అమ్మా దేవతల వాళ్ళు?
అదేగా.
ఆ యక్షిణి తల్లుల్ని మనం ఆరాధించాలి.
హ్మ్.
అందువలన అవి ఆశీర్వదిస్తాయి. ఇప్పుడు మనం చూడండి, రోడ్డు మీద రౌడీ వెళ్తున్నాడు అనుకోండి, నమస్కారం పెట్టామనుకోండి, వాడు చూస్తాడు, రోజు చూస్తాడు, చూసి ఏంటి వీడు నాకు పెడుతున్నాడని ఏదో ఒక రోజున తప్పకుండా రెస్పాండ్ అవుతాడు.
హ్మ్.
ఏ ఇప్పుడు రౌడీలు సెటిల్మెంట్లు చేయలేదా? పోలీస్ ఆఫీసర్స్ కంటే కూడా ఎక్కువ చేసేస్తారు వాళ్ళు రౌడీలు.
హ్మ్. హ్మ్.
అలాగా పోనీ యక్షిణీలు అంటే భయం అనుకున్న వాళ్ళకి చెప్తున్నాను, భయపడక్కర్లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
చక్కగా మనం సాధన చేసుకోండి. మంత్రం అవి దేవతా స్వరూపాల, సరస్వతి స్వరూపం, అవి లక్ష్మీ స్వరూపం, పార్వతీ స్వరూపం.
హ్మ్.
ఒక మంత్రం ఇస్తున్నాం వీళ్ళకి, వద్దంటే డబ్బులు ఏం కావాలి వాళ్ళకి చెప్పండి ప్రేక్షకులు.
హ్మ్. లక్.
లక్ లక్ ఫేవర్ అయిపోద్ది.
హ్మ్.
లక్ ఫేవర్ అయిపోయి డబ్బులు రాకపోతే నన్ను అడగమనండి. లక్ ఫేవర్ అయిపోయి ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఈ మంత్రం చేయమనండి వాళ్ళందరినీ కూడా.
హ్మ్.
హ్రూం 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 స్వస్వరూపే దహ దహ దురితం పుస్త పుస్తకవ్య గ్రహస్థే సంతుష్టాకార చిత్తే స్మితముఖి శుభగే జంబిణిస్థ స్తంభ విద్యే మోహే ముగ్ధ ప్రవాహే కురు మమ విమతిధ్వాంత విధ్వంసమీడే గీర్వాగ్భారతి త్వం కవి వర రసనా సిద్ధిదే సిద్ధి సాధ్యే. మొత్తం ఫేట్ మార్చేయడం కాదు, మహాకవి కాళిదాస్ ఈ మంత్రమే చేశాడు, ఉద్దండ పండితుడైపోయాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏం చెప్పాడు ఇక కవి అయిపోయి, మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షుపాశాం కుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః.
మాతా మరకతశ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. జై జనని. ఫుల్ స్టాప్ కామాలు ఉండవు దీనికి. సుధా సముద్రాంత హృజ్జన్మని ద్వీప సంరూఢ బిల్వాటవి మధ్య కల్పద్రుమ కల్ప కాదంబ కాంతారవాస ప్రియే కృత్తివాస ప్రియే సాదర అరగ్ధ సంభీత సంగీత సంభావనాల లీల నాపస్రగాబద్ధ చూళీ సనాధత్రికే సానుమత్పుత్రికే అంటూ మహాకవి అయిపోయాడు. నా నేనే ఎగ్జాంపుల్. దుర్గాదేవి అంటే నేను చదువులో ఎప్పుడూ షార్ప్ ఉండేవాడిని.
హ్మ్.
మా మాస్టర్లు రైల్వే స్కూల్లో, మా మాస్టర్ రాజమండ్రిలో మంచి స్కూలు.
అద్భుతం గురుగారు. మీరసలు ఎంత బాగా పాడతారు.
అయితే మా తెలుగు మాస్టర్ గారు సుబ్రహ్మ శాస్త్రి గారని మాకు తెలుగు బాగా నేర్పించారు.
హ్మ్.
ఆయన యొక్క పుణ్యం వల్ల, ఆయన యొక్క దయ వల్ల, మా హెడ్ మాస్టర్ కేసీ గోపాలకృష్ణమూర్తి గారు వాళ్ళ దయ వల్ల మీకు చెప్పగలుగుతున్నాం.
హ్మ్. మా ప్రేక్షకులందరి తరపున గూడా మీకు పెట్టాలి గురుగారు.
మా మాస్టర్లకి మా మాస్టర్లకి వెళితే మనకు వస్తుంది.
ఎంతో మందికి తెలియజేస్తున్నారు.
ఈ మంత్రం కనుక చేసుకుంటే అమ్మ లక్ ఫేవర్ అయిపోద్ది.
అవును. హ్మ్.
సరస్వతి వచ్చి నుదుటి రాతను మార్చేస్తుంది, నుదుటి రాతను మారుస్తుంది.
ఓకే. హ్మ్.
అదే అంటున్నారు ఇక్కడ. హ్రూం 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 స్వస్వరూపే దహ దహ దురితం పుస్తకవ్యగ్రహస్తే సంతుష్టాకార చిత్తే స్మితముఖి శుభగే జంబిణ స్తంభ విద్యే మోహే ముగ్ధ ప్రవాహే కురు మమ విమతిధ్వంత విధ్వంసమీడే గీర్వాగ్భారతి త్వం కవి వర రసనా సిద్ధిదే సిద్ధి సాధ్య.
హ్మ్. హ్మ్.
అన్నీ సిద్ధమైపోతాయి. సరస్వతి ప్రవహిస్తుంది.
హ్మ్.
డబ్బులు పిచ్చ పిచ్చగా లక్క ఫేవర్ అయిపోయి డబ్బులు, ఉద్యోగాలు అన్నీ వచ్చేస్తాయమ్మా.
ఓకే. హ్మ్. ఓకే గురుగారు. సో, ఈ మంత్రాన్ని మనం నిత్యం నూట ఎనిమిది సార్లు అలాగే నలభై ఒక్క రోజుల పాటు చేసుకోవాలి. అలాగే దీనికి నియమాలొచ్చేసి కింద పడుకోవాలని చెప్తారు.
అంతే.
అలానే ఒంటిపూట భోజనం, శాకాహారం తీసుకోవాలి.
భోజనము
మనం ప్రసాదంగా అయితే గనక బెల్లం ముక్క పెట్టినా పర్లేదు.
ఆ సీజన్లో దొరికే పుష్పాలు పెడితే సరిపోద్ది.
ఆ! సరిపోతుంది.
నందివర్ధన పుష్పాలు ఏవో ఒకటి
అవి పె సమర్పిస్తూ మనం అమ్మవారిని ఈ మంత్ర జపంతో మటుకు నిత్య నిష్టగా నియమంగా చేస్తాం.
మంత్రజపం. ఇది సరస్వతి యక్షిణిది.
హ్మ్.
సరస్వతి రూపంలో మాతంగి రాజశ్యామల కూడా కలిసిపోద్ది.
ఓకే. ఆహా!
దశమహావిద్యల రాజశ్యామల పలుకుద్ది, సరస్వతి పలుకుద్ది, విద్యాయక్షిణి అంటాం.
ఓకే. ఓకే.
అలాగే నుదుటి రాతను నాలుకని తీసి కాళిదాసుని మార్చేసినట్టుగా, తెనాలి రామలింగని మార్చేసినట్టుగా, అలాగే ఈ రోజున నేనే లైవ్ ఎగ్జాంపుల్ నేను మీకు బాగా చెప్పగలుగుతున్నానంటే మా రాతను మార్చినట్టుగా ఈ యొక్క విద్యాయక్షిణి మీకు చేస్తుందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే. విన్నారు కదండీ! సో, ఇంకా మీకు ఎలాంటి అనుమానాలున్నా, సందేహాలున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద నెంబర్ ఇస్తున్నాము. తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఏమైనా సమస్యలున్నా, క్వశ్చన్స్ కూడా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్‌లో తెలియజేస్తే వాటి మీద కూడా మేము వీడియోస్ చేస్తాం. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
ధన్యవాదాలమ్మా.